అస్సలం వాలేకుమ్ అస్సలాం, అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరు, గుడ్ ఆఫ్టర్నూన్. ఓకే, ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి అస్సలం వాలేకుమ్, జుమ్మా ముబారక్. ఏం సాధారణ భోజనాలు అయినా మనం కూడా ఆఫీస్ నుంచి వచ్చినాం, ఇంత నమాజ్ చదువుకున్నాం, భోజనం చేసినాం. బట్ పోతే కొంచెం లేట్ అయింది. అయినా ఆల్రెడీ రెండు వీడియోలు పెట్టినాం కాబట్టి వీడియో అయితే కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాం. బట్ పోతే స్క్రీన్ మీద చూడొచ్చు. ఓ మనం ఒక టూ డేస్ బ్యాక్ అప్లోడ్ చేసినాం అన్న, కడప డిస్టిక్ బద్వేల్ నుండి టాటా నానో. ఇదే కార్ని మన సబ్స్క్రైబరు ఏదో చెప్పిండన్న, బద్వేల్ పక్కన ఏదో చెప్పిండు విలేజ్, అక్కడి నుంచి వచ్చి తీసేసుకుంటూ సోల్డ్ అయిపోయింది. కంగ్రాలేషన్. బట్ పోతే వీడియోలోకి పోదాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ హైదరాబాద్ నుండి Fiat Linea two thousand fourteen model, diesel version, top end model ఈ కార్ని పెట్టారు. Power steering, all power window, central locking, A C chilled, total company paint, non accident, second owner car అన్న. ఓకేనా? పోతే టాప్ ఎండ్ మోడల్ అంటున్నారు. దీంట్లో వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఫ్రంట్ న్యూ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. బట్ పోతే auto automatic rain sensing wipers ఉన్నాయి. పోతే లెదర్ సీటింగ్ ఉంది, లోపల టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉందన్న. బట్ పోతే దీని రీడింగ్ వచ్చేసి one lakh thirty eight thousand kilometres reading తిరిగింది. టాప్ ఎండ్ మోడల్ కార్ అయితే టోటల్ జెన్యున్ ఉంది అంటున్నారు. సెకండ్ ఓనర్ కారు. ఓకేనా? దీని ప్రైస్ అన్న three lakh fifty thousand expect చేసిరు. మనం అంత పెట్టమన్నా చెప్పనని చెప్పినాం, బిలో త్రీ ల్యాక్స్ చెప్పినాం. టూ ల్యాక్ నైంటీ ఫైవ్ అన్నారు. టూ ల్యాక్ నైంటీ ఫైవ్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. రెండు లక్షల తొంభై ఐదులో నెగోషియబుల్ ఉంది, తగ్గిస్తారు, ఫైనల్ కాదు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. కార్ అయితే సూపర్ ఉంది. ఓకేనా? మన Fiat Linea two thousand fourteen top end, two thousand fourteen అంటే టూ థౌసండ్ ట్వంటీ నైన్ వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. బట్ పోతే two thousand twenty
Fiat Linea model two thousand fourteen diesel version top end model ఈ కార్ని హైదరాబాద్ నుండి పెట్టారన్న. Power steering, all power window, central locking, A C chilled అంటున్నారు. Total company paint, non accident, second owner car, one lakh thirty eight thousand kilometers reading తిరిగింది, జెన్యున్ రీడింగ్ అంటున్నారు. బట్ పోతే అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఫ్రంట్ న్యూ టైర్స్, బ్యాక్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉందన్న, టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ పదనాలుగు వరకు ఇన్సూరెన్స్ ఉంది. Papers validity two thousand fourteen two thousand twenty nine వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. డీజిల్ వర్షన్ ఫియట్ లీనియా. ఓకేనా? బట్ పోతే దీంట్లో ఆటోమేటిక్ రెయిన్ సెన్సింగ్ వైపర్స్ ఉన్నాయి.
మొత్తం బోచు బ్రేక్ ప్యాడ్స్, చాలా కంపెనీ బ్రేక్ ప్యాడ్స్ కూడా రీసెంట్ చేయించినాం. రీసెంట్ సర్వీసింగ్ ఆల్ ఓకే అంటున్నారు. ఎయిట్ థౌసండ్ కిలోమీటర్స్ వరకు ఎటువంటి సర్వీసింగ్ ఏం లేదు, మొత్తం పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న త్రీ ల్యాక్ ఫిఫ్టీ అన్నారు. ఫైనల్గా three lakh two lakh ninety five అన్నారు. టూ ల్యాక్ నైంటీ ఫైవ్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. ఓకే అన్నారు. టూ ల్యాక్ నైంటీ ఫైవ్ థౌసండ్లో కూడా నెగోషియబుల్ ఉంది. బట్ పోతే లోపల టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ కూడా ఫిట్టింగ్ చేయించారు అన్న. రీసెంట్లీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ పెట్టి touch screen Android system fit చేయించారు. దీంట్లో YouTube, Google, Facebook all functions available ఉన్నాయి. పోతే రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. టాప్ ఎండ్ మోడల్ అన్న car total okay, insurance papers all okay, touch screen Android system చూడొచ్చు. ట్వంటీ ఫైవ్ థౌసండ్ పెట్టి ఫిట్టింగ్ చేయించారు కార్ అయితే ఇది. ఓకేనా? సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు serial number B one sixty eight పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీ ఫోన్పే చేసి బి వన్ సిక్స్టీ ఎయిట్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు నెంబర్స్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. ఓకేనా? మన కార్ కూడా అమ్మకానుకుంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? హై బడ్జెట్ బండ్లకు మనం బీ సిరీస్ పెడతాం. Maximum below one lakh, below two lakh, below three lakh కార్లకి ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే ఇదన్నా. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. ఓకేనా? Right, best of luck, nice day అన్న. Right right.